హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా గుంత పొంగనాలు అయితే చేశాను. మార్నింగ్ టిఫిన్ చేయడానికి ఏమీ లేనప్పుడు ఇలా ఈజీగా అయితే గుంత పొంగనాలు అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఫాస్ట్గా కూడా చేయొచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు నేను చేసి చూపించే ఈ గుంత పొంగనాలను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఓన్లీ గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి నేను తీసుకున్న కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పుల్లటి పెరుగు అయితే పోస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే వాటర్తో అయినా కలిపేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. ఒకవేళ మీ దగ్గర పెరుగు ఎక్కువ ఉన్నట్లయితే పెరుగుతో అయినా కలిపేసుకోవచ్చు, వాటర్ లేకోకుండా. పెరుగు లేనట్లయితే వాటర్తో అయినా కలిపేయవచ్చు. నేను కొంచెం పెరుగు అయితే పోసాను కాబట్టి పెరుగుతో కలిపిన తర్వాత అయితే వాటర్తో కలుపుతున్నాను. నాకైతే నేను తీసుకున్న కప్పున్నర పిండికి అదే కప్పుతో కప్పు పావు వరకు వాటర్ అయితే పట్టింది. దోశల పిండి మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత అయితే ఇప్పుడైతే గుంత పొంగనాలు అయితే వేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాల ప్యాన్ అయితే పెట్టేసుకుని ఆ గుంతల్లోకి అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత అయితే ఒక స్పూన్తో అయితే వేసేసుకోవడమే. ఇలా స్పూన్తో వేసినట్లయితే కరెక్ట్గా ఒక స్పూన్ అయితే పడుతుంది గుంతల్లోకి అయితే. చూడండి, ఇలా అన్ని గుంతల్లోకి వేసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత అయితే రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. పైన పిండి అనేది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే టర్న్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా గుంత పొంగనాలు అనేవి వస్తాయి. చూడండి, రెండో వైపుకి ఇలా అన్నిటినీ టర్న్ చేసేసిన తర్వాత టూ మినిట్స్ మంటలో ఫ్రై అవనిచ్చి తీసేయడమే. ఇలా మొత్తం గుంత పొంగనాలన్నీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా మరలా గుంత పొంగనాలు అయితే వేసేసుకోవడం. అది గుంతల్లోకి ఆయిల్ అయితే పోసేసి ఒక్కొక్క స్పూన్ కాడికి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇలా ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. గుంత పొంగనాలు అనేవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంట్లో కూడా అందరూ చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. చూడండి, గుంత పొంగనాలు ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోండి. లోపల వరకు అయితే చక్కగా ఉడుకుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే గుంత పొంగనాల షేప్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ రెసిపీకి వచ్చేసి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. గోధుమ పిండితో అయితే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన Akhil Home Style కుకింగ్లో చూసేయండి.